కార్తీక పురాణము 25వ రోజు పారాయణము. హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. ఓం నమ శివాయ, శ్రీ స్కందాయ నమః. ఈరోజు మనము కార్తీక మహాపురాణము 25వ రోజు పారాయణము శ్రద్ధ భక్తులతో ప్రారంభించబోతున్నాము. ఈ పవిత్ర కార్తీక మాసంలో ప్రతిరోజు శివపార్వతులు, కుమారస్వామి, దేవతల మహిమను విని ధ్యానిస్తూ జరిపే ఈ పారాయణమును మన పాపక్షయాన్ని, పుణ్యవృద్ధిని కలిగిస్తుంది. ప్రారంభ ధ్యానము. శివపార్వతుల చరణ సేవలో మన మనస్సు నిలిపి భక్తితో పరమాత్మ తత్వాన్ని గ్రహించుకుందాం. ఓం నమ శివాయ. ఓం శరవణభవాయ నమః. 25వ రోజు కథ మహాపుణ్య ప్రసాదం. ఈ స్కంద పద్మ పురాణంలో వర్ణించబడిన మహాపుణ్య ప్రసాదమైన ఈ పవిత్ర కథను పారాయణంగా వింటున్నాము. ఒకప్పుడు హిమాలయ సమీపంలో ఉన్న ఒక చిన్న గ్రామంలో ధర్మశీలుడు అనే గోపకుడు జీవించేవాడు. అతడు చాలా సాదాసీదా జీవనం గడుపుతూ ప్రతిరోజు పాలు తీసుకుని శివలింగార్చన చేసేవాడు. అతని వద్ద ధనం లేదు, శక్తి లేదు, కానీ అచంచలమైన భక్తి మాత్రం ఉంది. అయితే ఆ గ్రామంలో తీవ్రమైన దుర్భిక్షం వచ్చింది. నీరు, ఆహారము, ధాన్యము అన్నీ కొరవడిపోయాయి. కానీ ఆ ధర్మశీలుడు తాను తినడానికి ఉన్న కొద్దిపాటి పాలలో భాగాన్ని కూడా శివుడికి సమర్పిస్తూ పూజ చేయడం ఆపలేదు. అతని నిస్వార్థ భక్తి చూసి శివపార్వతులు మహా విస్మయానికి గురయ్యారు. పార్వతీదేవి శివుణ్ణి చూసి ఇలా అన్నారు: ప్రభు, మీ మీద ఉన్న ఆ గోపకుని భక్తి అపారమైనది. అతని గ్రామం మొత్తం రక్షించాలి అని. దీనికి సమాధానంగా శివుడు చిరునవ్వుతో, పార్వతి, నిజమైన భక్తికి నేను ఎప్పుడూ దూరంగా ఉండను. ధర్మశీలుడి భక్తి కేవలం అతనికి మాత్రమే కాదు, అతని గ్రామాన్ని కూడా సంరక్షించే శక్తి కలిగి ఉంది. వెంటనే శివపార్వతులు ఆ గ్రామమంతటా సిరి సంపదలు కురిపించారు. భూమి పండింది, నీరు ఉబికింది, పశువులు పెరిగాయి. గ్రామ ప్రజలు ఈ మార్పుని చూసి ఆశ్చర్యపోయి ధర్మశీలుడిని ప్రశ్నించారు. అతను ఇలా చెప్పసాగాడు: నేను ఏమీ చేయలేదు. నేను చేసింది ఒక్కటే, శివుని నమ్ముకున్నాను, భక్తితో పాలు సమర్పించాను. మరి పురాణం ఏం చెప్తుంది? భక్తిలో కర్మఫలం లేదు, కానీ నిస్వార్థ భక్తి ఉన్న చోట దైవకృప అనివార్యంగా కురుస్తుంది. ఈ కథ మనకు చెబుతున్న సందేశం: భక్తిని చిన్నగా చూడకూడదు. మనసులోని పవిత్రతే దైవాన్ని చేరుకునే మార్గం. 25వ రోజు పారాయణ ఫలశ్రుతి. ఈ రోజు పారాయణం విన్నవారికి స్కంద పురాణం ప్రత్యేక ఫలం వాగ్దానం చేస్తుంది. ఇంట్లో శాంతి, ఐశ్వర్యం పెరుగుతుంది. కుటుంబంలో మంచి సంఘటనలు జరుగుతాయి. దీర్ఘాయుషత్వం లభిస్తుంది. పూర్వజన్మ పాపాలు క్షయిస్తాయి. వృత్తి, ధన, ఆరోగ్య సంబంధమైన అడ్డంకులు తొలగుతాయి. మంగళహారతి మరియు ముగింపు ప్రార్థన. శివపార్వతులు మా కుటుంబాలను మా మనస్సులను కల్ముషాలను శుద్ధి చేసి ధర్మ మార్గంలో నడిపించుగాక. స్వామి శరవణభవ మాకు శక్తి, భక్తి, శాంతి ప్రసాదించు. ఓం నమ శివాయ. ఓం శరవణభవ నమః. శ్రీ స్కంద పద్మ పురాణాంతర్గత కార్తీక మహాపురాణము 25వ రోజు పారాయణము సమాప్తము. ఓం నమ శివాయ.